సీతారామం సినిమా కన్నా మించిన నిజమైన దేశభక్తుని కథ ఇది. భారతదేశపు మొట్టమొదటి రా గూఢచారి అజ్ఞాతపు జీవిత చరిత్ర. బాలీవుడ్లో స్టార్గా వెలిగిపోదామని నాటక రంగంలో అడుగుపెట్టిన ఒక యువకుడు పాకిస్తాన్ చీకటి జైల్లో ఎందుకు చనిపోయాడు? రియల్ హీరో అవుదామని రియల్ హీరోగా ఎదిగిన ఆ వ్యక్తి ఎవరు? స్వాతంత్ర పోరాటంలో పోరాడిన వీరుల్ని మనం అప్పుడప్పుడు తలుచుకుంటూ ఉంటాం. కానీ స్వాతంత్రానంతరం ప్రాణం కంటే దేశమే ఎక్కువ అని భావించి శత్రువుల ప్రాణాలను తోడేస్తున్నా, చిత్రహింసలు పెడుతున్నా, బ్రతికుండగానే నరకాన్ని చూపిస్తున్న, మాతృదేశ గుట్టు విప్పకుండా మరణాన్ని ఆహ్వానించిన ఆ యోధుడి గురించి చాలా మందికి తెలియదు. అతనే రవీంద్ర కౌశిక్. ఇతను పంతొమ్మిది వందల యాభై రెండులో రాజస్థాన్లోని శ్రీగంగానగర్లో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్ కావడంతో రాజస్థాన్ నుండి ఢిల్లీకి వలస వెళ్ళింది వీరి కుటుంబం. కౌశిక్కు నాటకాలంటే చాలా ఇష్టం. సినిమాల్లో గొప్ప నటుడిగా ఎదగాలని అతని కల. దీంతో గ్రాడ్యుయేషన్ పూర్తి అయ్యేలోపే నాటక రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇతనికి దేశభక్తి చాలా ఎక్కువ. అలాంటి కథలనే నాటకాలుగా ప్రదర్శించేవాడు. అలా ఒక నాటకంలో చైనాకు రహస్యాలు చెప్పడానికి నిరాకరిస్తున్న భారతీయ ఏజెంట్గా కౌశిక్ వేసిన పాత్ర ప్రేక్షకులను కట్టిపడేసింది. ఆ నాటకం చూడ్డానికి వచ్చిన రా అధికారుల ఆలోచన రవీంద్ర కౌశిక్ వైపు మళ్లేలా చేసింది. ఇతనికి సరైన శిక్షణ ఇస్తే దేశంలో గొప్ప సీక్రెట్ ఏజెంట్ను తయారు చేయగలమని వారు ఆలోచించారు. అయితే సినిమాలపై ఆసక్తిగా ఉన్న కౌశిక్ని మనం ఒప్పించగలమనే సందేహంలో ఉన్నారు రా అధికారులు. అయితే దేశం అంటే పిచ్చి ప్రేమ ఉన్న రవీంద్ర కౌశిక్ని ఒప్పించడానికి వారికి పెద్దగా సమయం పట్టలేదు. అతను ఎంతో సంతోషంగా ఒప్పుకున్నాడు. అప్పటికి అతని వయసు ఇరవై మూడు ఏళ్ళు. అతనికి ఢిల్లీలో రెండేళ్ల పాటు కఠినమైన ట్రైనింగ్ ఇచ్చారు. శారీరకంగా, మానసికంగా అతన్ని సిద్ధం చేశారు. అతను పాకిస్తాన్లో ఉండాలి కనుక ఇస్లాం మత సాంప్రదాయం, గ్రంథాలు, భాష అన్నీ నేర్చుకున్నాడు. అలాగే సున్తీ కూడా చేయించుకున్నాడు. తన్ను తాను ఎంతగానో మార్చుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండియా నుండి సౌదీ, అక్కడి నుండి దుబాయ్, అటు నుంచి పాకిస్తాన్కి వెళ్ళాడు. అక్కడ నబీ అహ్మద్ షకీర్గా పేరు మార్చుకుని కరాచీ యూనివర్సిటీలో రెండేళ్ల పాటు లా గ్రాడ్యుయేట్ అయ్యాడు. ఆ తర్వాత పాకిస్తాన్ ఆర్మీలో చిన్న స్థాయి ఉద్యోగిగా చేరి తన ప్రతిభతో మేజర్ స్థాయికి ఎదిగాడు. ఆ సమయంలోనే అమానత్ అనే పాకిస్తాన్ అమ్మాయిని ప్రేమించి పెళ్లాడాడు. అయితే రవీంద్ర కౌశిక్ ఐడెంటిటీ అబద్ధం అయి ఉండవచ్చు, అతని ప్రేమ అబద్ధం కాదు. వీరికి ఒక అబ్బాయి కూడా జన్మించాడు. పాకిస్తాన్ సైన్యంలో పూర్తిగా కలిసిపోయి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు పాక్ సీక్రెట్స్ను భారత్కు అందించాడు. పాక్ చేసే ఎన్నో కుట్రలను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టగలిగింది అంటే కారణం రవీంద్ర కౌశిక్. ఇండియన్ ఇంటెలిజెన్స్ వర్గాల్లో కౌశిక్ను బ్లాక్ టైగర్ అని పిలుచుకునేవారు. ఇతని ఇన్ఫర్మేషన్ వలన భారత్ ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉండేది. పాకిస్తాన్ భారత్ను ఆక్రమించాలని చూసినప్పుడు మన సైన్యం ఆ ప్రమాదాలను ముందుగానే ఆపగలిగింది అంటే అది రవీంద్ర కౌశిక్ గొప్పతనమే. అయితే భారత్ తరపున కొన్ని విషయాలు కౌశిక్కి తెలియజేయాలి అని ఇన్యాత్ మాసి అనే ఒక ఇండియా ఏజెంట్ను పాకిస్తాన్ బోర్డర్కు పంపించింది భారత ప్రభుత్వం. అయితే ఇతను పాకిస్తాన్ చేతికి చిక్కాడు. పాక్ కాస్త భయపెట్టగానే ఇన్యాత్ రవీంద్ర కౌశిక్ గురించి మొత్తం చెప్పాడు. ఇంతలోనే రవీంద్ర ఈ విషయం తెలిసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అయినా పాకిస్తాన్ సైన్యానికి దొరకడానికి ఎంతో టైం పట్టలేదు. ఇండియాకు చెందిన రా వ్యక్తి తమ సైన్యంలో మేజర్ హోదా సంపాదించి తమ రహస్యాలను చేరవేయడం పాకిస్తాన్కు జీర్ణించుకోవడానికి కష్టమైంది. తమ కోపాన్ని రవీంద్ర కౌశిక్ మీద చూయించారు.
రెండేళ్ల పాటు నరకయాతన పెట్టారు. అయినా సరే అన్నింటినీ భరించాడు. దేశం గురించి ఒక్క మాట కూడా నోరు మెదపలేదు. భారత్ కాపాడుతుందని కౌశిక్ ఎంతగానో ఎదురు చూశాడు. కౌశిక్ను టార్చర్ చేసి ఇండియాను తమ దేశమే ఇతన్ని పంపినట్లుగా ఒప్పుకునేలా చేసి ప్రపంచం ముందు దోషిగా ఇండియాను నిలబెట్టాలనుకుంది పాకిస్తాన్. కౌశిక్ మావాడే అని ఒప్పుకుంటే భారత్ అతన్ని కాపాడవచ్చు. కానీ ప్రపంచ దేశాల ముందు మేమే అతన్ని శిక్షణ ఇచ్చి పంపించాం అని ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇది దేశానికి చెడ్డ పేరు. అలాగే దేశంపై ఆంక్షలు విధిస్తారు. ఇదే ఆలోచనతోటి భారత్ కూడా నిస్సహాయ స్థితిలో అతను మా దేశం కాదు అని చెప్పింది. కౌశిక్ను సియాల్కోట్ జైల్లో భారతదేశం వాడిని అని ఒప్పుకోమని, ఇండియా మిలిటరీ సీక్రెట్స్ చెప్పమని ఎంత అడిగినా కౌశిక్ నోరు తెరవలేదు. అతని అతని గోర్లు పీకేశారు. శరీరమంతా కొట్టి ఆ పుండ్ల మీద కారం అద్దేవాళ్ళు, పురుగుల అన్నం పెట్టేవాళ్ళు. కొన్ని రోజుల పాటు తిండి కూడా పెట్టేవాళ్ళు కాదు. మలమూత్రాలు తినేలా చేశారు. థర్డ్ డిగ్రీ కూడా చిన్నదే అనేంతలా హింసించేవారు. వాళ్ళు ఏం చేసినా కౌశిక్ ఒక్క మాట కూడా భారత్ గురించి చెప్పలేదు. భారత ప్రభుత్వం అతన్ని తప్పించుకుని తీసుకుపోతుందేమో అనే భయంతో అతన్ని జైలు మారుస్తూ ఉండేవారు. సియాల్కోట్, లఖ్పత్, మియాన్వాలి, అక్కడి నుంచి ముల్తాన్ ఇలా మార్చేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అతనికి ఉరిశిక్ష వేశారు. ఆ తర్వాత దాన్ని రద్దు చేసి యావజ్జీవ కారాగార శిక్షగా మార్చారు. అతన్ని పెట్టిన హింసలు చెప్పడానికి కూడా సాధ్యం కానటువంటివి. కౌశిక్ తన కుటుంబ సభ్యులకు లెటర్స్ రాసేవాడు. అవి సీక్రెట్గా, అవి పాకిస్తాన్ ప్రభుత్వానికి తెలియకుండా రహస్యంగా పంపేవాడు. దానిలో అతను ఆ జైల్లో పడుతున్న కష్టాలను, అక్కడ ఉన్న దీనమైన పరిస్థితులను చెప్పేవాడు. ఆ లెటర్స్ చదివి అక్కడ పరిస్థితి తెలుసుకున్న కౌశిక్ తండ్రి దిగులుతో చనిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వాజ్పేయి ప్రభుత్వంలో తన కొడుకును కాపాడమని కౌశిక్ తల్లి ఎంతో వేడుకుంది ప్రధానిని. అయినా అతను కూడా ఏం చేయలేకపోయాడు. అతను తన చివరి ఉత్తరంలో ఇలా రాశాడు. ఒకవేళ నేను అమెరికా వ్యక్తిని అయి ఉంటే నన్ను అమెరికా మూడు రోజుల్లో బయటకు తీసుకువచ్చేది. ఈ రోజు నేను చేసిన ఈ పని గురించి ప్రపంచానికి ఎప్పటికీ తెలియదు. అయినా నా దేశం కోసం నేను చేస్తాను అని రాశారు. దీన్ని బట్టి అర్థమవుతుంది తనని పట్టించుకొని ఈ దేశం గురించి ఆయన ఎంత బాధపడ్డారు. అలా పాకిస్తాన్ జైల్లో పదహారు సంవత్సరాల పాటు చిత్రహింసలు అనుభవించాడే తప్ప ఏనాడు దేశం గురించి నోరు మె- పాకిస్తాన్ ప్రభుత్వ హింసలకు రవీంద్ర కౌశిక్కు ఆస్తమా, టీబీ వచ్చాయి. అయినా మందులు, చికిత్స అందేది కాదు. రెండు వేల ఒకటి నవంబర్లో అతను చనిపోయాడు. దేశం అతన్ని విధికి వదిలేసింది. అతను ప్రాణాలను విడిచాడు కానీ దేశం మీద ప్రేమని కాదు. దేశం కోసం ఊరు, పేరు, మతం, భాష మార్చుకుని సర్వస్వం త్యాగం చేసి అనాథలా మరణించాడు. ఆ జైలు వెనుక భాగంలోనే అతనికి సమాధి చేశారు. ఇంతటి దేశభక్తుడిని బహుశా మనం ఇంకా చూడలేమేమో. ఇలాంటి వారికి సెల్యూట్ తప్ప మరేం చెప్పగలం. ఇంకా ఎంతమంది రవీంద్ర కౌశిక్ల కథలు ఉన్నాయో చీకటిలో కలిసిపోయిన నీడల్లాగా. వారందరికీ సెల్యూట్. రవీంద్ర కౌశిక్ గారు తన చివరి లెటర్లో ఈ విధంగా రాశారు. నా త్యాగం ప్రపంచానికి తెలియదు, కానీ నా దేశం కోసం నేను చేస్తాను అని. దానికోసమైనా మనం ఈ విషయాన్ని ప్రపంచానికి ఆయన గురించి తెలిసేలా చేద్దాం. జై హింద్.